మామూలుగా శ్రీరంగనాథుడు అని చెప్పేసి అని శ్రీరంగంలో ఉంటుంది. చాలా విశిష్టమైనటువంటి దేవాలయం. ఆ దేవాలయం ఏ విధంగా ఉద్భవించింది అని అంటే, పూర్వము బ్రహ్మదేవుడు ఏ విధంగానైతే విష్ణుమూర్తి నాభి నుండి వచ్చినటువంటి కమలంలో ఉద్భవిస్తాడో ఆయనకు బాధ్యత అప్పచెప్తారు, ఏమని, నువ్వు సృష్టి సృష్టించమని అని చెప్పి. ఆ బ్రహ్మదేవుడు ప్రార్థిస్తాడు, అయ్యా నీవెప్పుడు కూడా నాతోటే ఉండు అని చెప్పేసి అని ప్రార్థన చేస్తే ఆయన పాలకడిలో పాలకడలిలో శేషపాన్పుపై పడుకున్నటువంటి అవతారంలో ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని బ్రహ్మదేవుడికి ఇస్తాడట. అదే భగవంతుని యొక్క మొట్టమొదటి విగ్రహం. ఆ విగ్రహాన్ని బ్రహ్మదేవుడు చూసుకొని రోజు పూజించుకొని సృష్టిని సృష్టించడానికి ప్రణాళిక రచిస్తాడు. ఏ విధంగా సృష్టించాలి, ఎప్పుడు సృష్టించాలి, ఏ కాలం ముందు సృష్టించాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సూర్య భగవానుడు ప్రార్థన చేస్తాడు బ్రహ్మదేవుడికి. బ్రహ్మదేవుడికి ప్రార్థన చేస్తే ఆ విగ్రహాన్ని సూర్యునికి ఇస్తాడు. ఆ సూర్యుడు తన యొక్క కుమారుడికి ఇస్తాడు. ఆ కుమారుడు తన యొక్క మళ్ళీ కుమారుడైనటువంటి ఇక్ష్వాకుకు ఇస్తాడు అన్నమాట. ఆ ఇక్ష్వాకు యొక్క వంశ కులస్తుడే మన రాముల వారు. ఆ ఇక్ష్వాకుడు రాముడికి ఇస్తాడు. రాముడు కూడా ఆ యొక్క శేషపాన్పు పైన ఉన్నటువంటి శ్రీవాసుని పూజిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ రామచంద్రుల వారు విభీషణుని యొక్క కోరిక మేరకు విభీషణుడికి ఇస్తాడు. విభీషణుడు లంకకు తీసుకునేటువంటి తీసుకుని వెళ్ళేటువంటి సమయంలో ఒక స్థలమున అనుకోకుండా కింద పెడతాడు అన్నమాట. ఆ కింద పెట్టడంతో అది శిలారూపకంగా మారిపోతుంది. ఆ శిలారూపకంగా మారినటువంటి ప్రదేశమే ఇప్పుడున్నటువంటి శ్రీరంగం.